తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు. వారితో మాట్లాడదాం. vinayaka chavithi పండగ అసలు ఈ మాసంలో ఏ రోజు చేసుకోవాలి? కొంతమంది మంగళవారం అంటున్నారు, కొంతమంది బుధవారం అంటున్నారు. దాని గురించి క్లారిఫికేషన్ తీసుకుందాం. అలాగే vinayaka chavithi పండగ ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి పూజలో ఎలాంటి కంపల్సరీగా పెట్టాల్సినటువంటి వస్తువులు ఏంటి, ఎలాంటి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలి, ఇలా అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, vinayaka chavithi ఈ నెల 27 అని కొంతమంది అంటున్నారు. అయితే కొంతమంది మంగళవారం అంటే 26 అని కూడా అంటున్నారు. మరి ఈ సందేహానికి ముందుగా నివృత్తి చేయండి.
వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకుల్లో కూడా చాలామందికి సందేహం ఉంటుందమ్మా. ఎందుకనంటే చవితి మంగళవారం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది, బుధవారం నాడు మధ్యాహ్నానికల్లా పూర్తవుతుంది. అయితే మనకు ధర్మశాస్త్రం ప్రకారం చూసుకున్న పరాశర స్మృతి, ధర్మసింధు ఇలాంటి ధర్మశాస్త్రాల గ్రంథం ప్రకారం చూసుకున్న సుస్పష్టంగా తెలియజేసినటువంటి విధానం ఏంటంటే, వ్రతాలకైనా తిథులకైనా దేనికైనా కానీ సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో అది ప్రామాణికం. రాత్రిపూట జరుపుకునేటువంటి పండుగలు కొన్ని ఉంటాయి, వాటికి రాత్రి సమయంలో ఆ తిథి ఉండాలి. కాబట్టి ఎల్లరూ కూడా బుధవారమే vinayaka chavithi పండుగ చేసుకోవాలి. చాలామంది చవితి మంగళవారానికే వస్తుంది, ఎందుకంటే vinayaka chavithi రోజున చంద్రుని చూడకూడదన్నారు.
అవును.
కాబట్టి ఆ చవితి ఉండి రాత్రిపూట ఉండే చవితి మంగళవారం అవుతుంది. కాబట్టి ఇలాంటి కారణం చెప్పి కొంతమందిని తప్పుదోవ పట్టిస్తున్నారు. వాస్తవానికి శాస్త్ర ప్రకారము బుధవారమే మనం చేసుకోవాలి.
రైట్. మరి బుధవారం రోజు vinayaka chavithi పండుగ జరుపుకోవాలంటే చాలా మంది ముందు రోజు మంగళవారం రోజున పూజకు కావాల్సినటువంటి సామాగ్రి అన్ని కూడా తెచ్చుకుంటూ ఉంటారు కదా పత్రులు. మంగళవారం తెచ్చుకోవచ్చు అంటారా నిజానికి?
ఇప్పుడు కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి. ఒకప్పుడు అందరికీ నియమాలు తెలుసమ్మా. కాబట్టి అందులో మంగళవారం అంటే ఏంటి, మంగళప్రదము అని అంటారు. జయవారం ఏదయ్యా అంటే మంగళవారమే.
మంగళవారం
కాబట్టి అటువంటి ఏమి పట్టించుకోకండి, చక్కగా నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు. మీకు మరీ అంత పట్టింపు గనక ఉండేటట్టయితే బుధవారం నాడు ఎలాగో ఉదయం పూట అన్ని వీధుల్లో సంబంధించినటువంటి విగ్రహాలు దొరుకుతాయి.
దొరుకుతాయి.
మట్టి సంబంధించినటువంటితో చేసినటువంటి వినాయకుడి విగ్రహాలే మనం వాడుకోవాలి, అందులో సందేహం లేదు. ఈ పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలతో పూజ చేస్తే ఆ రకమైనటువంటి ఫలితము మనం పొందలేము. పైగా వినాయకుని విగ్రహానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, కొనుగోలు చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఏకదంతము ఉండాలి, ప్రధానంగా ఒక దంతము సగం వరకు ఉండాలి. ఇక రెండవ ప్రమాణం ఏం చూడాలి అని అంటే వినాయకుని యొక్క తొండము కుడివైపున ఉంటే శుభకరం, శ్రేయస్కరం. ఎడం వైపున ఉంటే వామాచారము. తాంత్రిక విధానంలో ఎడమ వైపునటువంటి తొండం, ఎడమ వైపునటువంటి విగ్రహాన్ని కొలుస్తారు. కాబట్టి మనం అందరం కూడా దక్షిణాచారము శాస్త్ర ప్రకారం వెళతాం కాబట్టి కుడివైపు ఉన్నటువంటి తొండాన్ని మనం ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకోవాలి.
కుడివైపు
ముఖ్యంగా విగ్రహానికి యజ్ఞోపవీతం ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకోవాలి. చాలా మటుకు ఇప్పుడు ఫ్యాషన్గా యజ్ఞోపవీతాన్ని ఉంచట్లేదు.
ఉంచట్లేదు.
కాబట్టి యజ్ఞోపవీతం ఉండాలి. మరీ ముఖ్యంగా దొరికితే కనుక ఉదరానికి నాగాభరణం అనేటువంటిది ఉండాలి. అంటే నాగుపాము కడుపుకి చుట్టుకుని ఉన్నట్టుగా ఉన్నటువంటి విగ్రహం కనుక దొరికితే మట్టితో చేసిన దాంట్లో చాలా శ్రేయస్కరము.
చుట్టుకున్నట్టుగా.
క్షణంలోనే పూజ చేసినటువంటి క్షణంలోనే ఆ వినాయకుడు అనుగ్రహిస్తాడని చెప్పి మనకు చెప్పబడి ఉంది. ఇక చాలా మటుకు తొండము కొన్ని ప్రదేశాలలో చూస్తున్నట్లయితే తొండం ఇలా కిందికి వాలి ఉంటుంది, లేదా కొంత పైకి తేలి ఉంటుంది. కిందికి వాలి ఉన్నటువంటిది తపోనిష్ట, పైకి తేలి ఉన్నటువంటి విగ్రహము యోగనిష్ట. యోగనిష్టలో ఉన్న వినాయకుణ్ణి, తపోనిష్టలో ఉన్నటువంటి వినాయకుణ్ణి పూజించకూడదు. ఎందుకంటే తపో యోగనిష్టలకి భంగం కలిగించిన వాళ్ళం. పూజ చేసినందువల్ల వచ్చే మంచి జరగకపోగా ఇలా తొండం కిందికి తొండం పైకి ఉన్నటువంటి విగ్రహాన్ని గనక ఆరాధన చేస్తే మనకు అశుభ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. వినాయకుడి యొక్క ఆగ్రహానికి గురవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
మరి ఎలాంటి విగ్రహాన్ని పెట్టుకోవాలంటారు?
చెప్పాను కదమ్మా, కుడివైపు ఉన్నటువంటి తొండం ఉన్నటువంటి విగ్రహాన్ని, ఏకదంతం ఉన్నటువంటిది, నాగాభరణం కలిగినటువంటి విగ్రహము, మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని మనం కొని తెచ్చుకోవాలి.
అలా కుడివైపు తిరిగి ఉన్నది చేసుకోవడం.
మిగతా వస్తువులన్నీ కూడాను ఆ రోజున ఉదయం పూట తీసుకొని వచ్చి మనం పూజా విధానంలో వాడుకోవచ్చు.
ఓకే. మరి ఏ సమయంలో ఈ సంవత్సరం vinayaka chavithi పూజ జరిపించుకోవాలి? అలాగే పత్రులు మనకి చూస్తూ ఉంటే కొన్ని స్థలాల్లో 21 పత్రులు దొరకచ్చు, దొరకకపోవచ్చు. అలాంటి పక్షంలో పూజలో ప్రత్యేకంగా ఇవి పెడితే సరిపోతాయి అన్నట్టుగా ఏమైనా ఉందంటారా?
పూజా విధానంలో చూసుకుంటే మనకు ఇంట్లో కనుక చేసుకుంటే ఉదయం పూట, మంటపాల్లో అయితే సాయంత్రం పూట చేసుకునే ఆచారం ఉంది.
సాయంత్రాలు.
కాబట్టి సూర్యోదయానికి చవితి తిథి బుధవారం నాడు ఉంది కాబట్టి ఆ రోజంతా మధ్యాహ్నం చవితి వెళ్ళిపోయినా ఆ రోజంతా చవితి తిథి కిందనే లెక్క పెట్టుకుంటాం కాబట్టి ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. విశేషమైనటువంటి సమయం కావాలి అనుకునేటువంటి వాళ్ళు 9:30 నుంచి 11:30 మధ్య కాలంలో ఉండేటువంటి సమయం తులాలగ్నంలో ఉంటుంది. తులాలగ్నానికి శుభకరుడైనటువంటి గురువు వీక్షణ ఉంది. పైగా అష్టమ శుద్ధి కూడా ఉన్నటువంటి కారణం చేత ఆ విధంగా ఆ రోజున అనగా బుధవారం రోజున 9:30 నుంచి 11:30 మధ్య కాలంలో చేసుకోవచ్చు. ఎందుకు అనంటే ఆ సమయంలో గురుహోర కూడా ఉంటుంది 10 నుంచి సంబంధించి, కాబట్టి నిరభ్యంతరంగా ఆ సమయంలో చేసుకోవచ్చు. ఇక 21 పత్రులు ఇప్పుడున్నటువంటి నగరాల్లో దొరికే అవకాశం లేదు.
పత్రులు తక్కువ.
కొన్ని చోట్ల ప్రామాణికంగా తీసుకుని వస్తున్నారు. ఉదాహరణకి దేవదారు వృక్షము అనేటువంటిది సంబంధించిన పత్రం పెట్టాలి. దేవదారు కావాలి అనంటే అడవుల్లోకి వెళ్ళాలి, లేదా హిమాలయాల దగ్గరలో పెరుగుతాయి, అక్కడి నుంచి పట్టుకురాలేం కదా. అలాగే చాలా మటుకు దొరకవు. దొరికినన్ని పత్రాలతో పూజ చేసి మిగతా పత్రాలు కూడా దొరకలేదు అని చింతించేటువంటి వ్యవస్థ కాకుండా ఆ యొక్క వినాయకుడికి పరమ ప్రీతికరమైనటువంటి పత్రము గరిక.
గరిక.
అయితే ఈ గరికని ఏ విధంగా మనం తీసుకోవాలి అని అంటే, అందరూ కూడా గరిక వేళ్ల నుంచి తీసుకుంటారు. అలా కాకూడదు. గరిక కనుక మనకు ఈ యొక్క మారేడు దళం అయితే ఏ విధంగా 3 పత్రాలు ఉంటాయో అలాగే గరిక కూడా 3 విధాలుగా, అనగా మధ్యలో ఒకటి, ఇటుపక్క అటుపక్క ఉంటుంది.
3.
అదే దూర్వము, దూర్వ అంకురము. దూర్వం అంటే గరిక, అంకురం అంటే చివర అని అర్థం. కాబట్టి ఆ 3 కలిసి ఉన్నటువంటి భాగాన్ని కట్ చేసి చక్కగా కడుక్కోవాలి. ఎందుకంటే మనం తినే ఆహారాన్ని మంచిగా చూసి తింటాం, కట్టుకునే బట్ట మంచిగా శుభ్రంగా కట్టుకుంటాం.
అవును.
బజార్లో దొరికినటువంటి గరిక కట్టను పట్టుకొచ్చి పూజలో అప్పటికే అప్పుడు విప్పి పూజ చేస్తే మలినంతో చేసినటువంటి ఫలితం పొందుతాం. కాబట్టి చక్కగా రాగానే ఆ యొక్క గరిక కట్టనంతా కూడా శుభ్రంగా నీటిలో కడిగి అంకురములు 3 ఉన్నటువంటి దగ్గర ఆ తొడిమ తీసి ఆ విధంగా మీరు ఆ 21 పత్రాలతో పూజ దొరకలేదనే భావంతో కాకుండా ప్రతి ఒక్క పత్రం పేరు చెబుతూ దూర్వం సమర్పయామి అని చెప్పి చెప్పుకుంటే గనక మనస్ఫూర్తిగా ఆ యొక్క పూజ చేసిన, షోడశనామాలతో పూజ చేసిన, 21 పత్రాల భావంతో కలిసి పూజ చేసిన, అష్టోత్తర విధానంతో ఆ గణపతికి అష్టోత్తర పూజ గరికతో చేసిన సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాన్ని గణపతి అనుగ్రహిస్తాడు.
శుభ్రం చేసుకో. తుంచి.
21 పత్రాలు లేవే అని బాధపడకుండా గరికతో విశేషంగా ఆ స్వామికి అర్చన చేయవచ్చు.